లక్ష్మాంటి గురించి చెప్పాను కదా, మా సేవ లీడర్. సో లక్ష్మాంటి తర్వాత వచ్చేసి మమతక్క అన్నట్టు, ఈమె ఫోర్త్ లీడర్ అన్నమాట. ఈమె వీళ్ళ ఇద్దరు కంటే ముందు ఇంకొక ఇద్దరు ఉన్నారు. సో ఈ అక్క వచ్చేసి ఫస్ట్ లీడర్, అక్కయ్య పేరు వచ్చేసి స్వరూప. ఈ ఆంటీకి అక్కయ్యకి మధ్యలో ఇంకో అక్కయ్య ఉంది, సుష్మక్క. సో తను రాలేదు, తను వేరే విలేజ్కి వెళ్ళింది. సో ఇప్పుడు మమతక్కకి గురించి నేను కొన్ని క్వశ్చన్స్ చేస్తాను, మమతక్క దానికి మీకు ఆన్సర్ చేస్తుంది. అక్క, మీరు ఇప్పుడు ఈ సేవలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
చూసి త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుందా? త్రీ ఇయర్స్లో ఎంత అనుభవం అయింది మీకు సేవ చేయడం వల్ల?
సేవ చేయడం బాగానే అనుభవం వచ్చిందిలేండి.
బాగానే అనుభవం వచ్చిందా?
అంటే ఏ రకమైన అనుభవం?
అంటే ఏ రకమైన అనుభవం అంటే?
అంటే ఎంత ఉన్నా తగ్గిపోయి ఉండాలని బాగా అర్థమైపోయింది. ఎవరేమన్నా ఓర్చుకోవాలని అర్థమైంది.
ఓకే
మనమేందో మనకు చెప్పింది సేవ.
ఓకే
ఏమన్నా నమ్మ వెంకటేశాయ.
ఏమన్నా ఆ నమో వెంకటేశ అనడమే, ఆయనను చూడడమే అంతే.
ఓకే అక్క, ఇప్పుడు మీ కింద మీకు సేవకులు ఎంతమంది ఉన్నారు?
దాదాపు రెండు వందల మంది దాకా ఉంటారు.
అంటే మీ ఒక్కరి పర్సన్, మీ పర్సన్ నలభై మంది ఉన్నారా?
మా దగ్గర దా నలభై మంది.
సో చూసారా ఫ్రెండ్స్, మా ఆంటీకి ముప్పై మంది అంటే ఇంకా ఉన్నారు, బట్ వాళ్ళు మధ్యలో డ్రాప్ అయ్యారు. సో మా ఆంటీ తర్వాత జాయిన్ అయిన మమతక్క గ్రూప్లో ఫార్టీ మెంబర్స్ దాకా జాయిన్ అయినారు. వాళ్ళని కూడా మెయింటైన్ చేయడం, వాళ్ళు అంత ఓపికతో వాళ్ళ బాధలను నచ్చ చెప్పుకుంటూ వాళ్ళని మెయింటైన్ చేయడం చాలా గ్రేట్.
పంచుకోవడం.
సో వీళ్ళ గురించి అయితే ఇప్పుడు నేను చెప్పాను, ఇంకొక లీడర్ మిస్ అయింది. సో నెక్స్ట్ టైం సుష్మక్కను మీకు పరిచయం చేస్తాను. మాట్లాడడంలో ఏదైనా మిస్టేక్ అయితే sorry. Okay friends, bye.
Hi.
ఎన్ని
మనం పుట్టినప్పుడు నీళ్ళలో ఉన్నారు కదా అక్క మీరు, ఎయిటీ త్రీ నాది.
అంతే మరి.
అప్పుడు మీరు నీళ్ళలో ఉన్నారు. మేమంతా ఎక్కడ మీ ముందు బచ్చా
మళ్ళా కాదు, ఒక ఇరవై ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సేవా దృక్పథంలో ఉన్నది కాబట్టి ఆమెకున్న అనుభవంలో మనది ఇంత కూడా కాదు,
ఉన్నారు కనుక ఈ సంత అంతే.
గోరించంత
ఇంత కూడా కాదు, గోరంత కూడా కాదు.
ఎంత ఓపిక ఉంటుందో అంత కోపము, ఎంత శాంతం ఉంటుందో అంత ప్రేమ, అట్లా
అంతే.
అంతే.
అన్నట్టు. అది
Okay, thank you friends, thank you so much అడగగానే మాట్లాడినందుకు.
ఇప్పుడు అయింది.
అందరు అక్కయ్యలకు అక్కయ్యలకు ఆంటీలకు చాలా చాలా thanks.